ఇక్కడ చూపి.
ఏమంటే బాగుంది.
అయింది ఇది. అప్పుడు కచ్చకాయలు చేసిన మళ్ళీ దాంట్లో దీంట్లో ఎందుకు వెళ్ళాలి అని వంటకు డైరెక్ట్ పడుతున్నా.
టమోటా, పచ్చిమిరపకాయ. సార్, నాకు రాదని.
టమోటా, ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డలు. ఆడైతే టమాటాలు, ఇవి ఉల్లిగడ్డలు.
చూపిస్తున్నా. మెంతాకు, కొత్తిమీర కాదు.
ఎండ చూపి ఎండ.
మగ్గని కజ్జోలు.
ఎన్ని నిమిషాలు చూపిస్తే వాళ్ళకి చెప్పేస్తున్నాను. ఎన్ని నిమిషాలు అది?
ఇక్కడ చికెన్ చూపించి, ఇది గోంగూర చూపి.
ఏ చికెన్?
దాన్ని చూపి.
తమిళ.
దేకుంగా అంటారు కదా అక్క.
దాన్ని తమిళ పెడతా.
ఏహే, పచ్చిది వద్దులే.
ఓకే.
తమ్నేలకు చికెన్ గోంగూర అని ఇక్కడ చూడండి, గోంగూర ఉడుకుతుంది. గోంగూర ఉడకపెడుతున్నా ఇంత గోంగూర. చూడండి, ఇక్కడ గోంగూర ఉడుకుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి అన్ని ఇక్కడ వీడియో తీసినాను.
సిగ్గుపడుతుంది చేతనే. చేతనే చికెన్ చేస్తుందండి మాకు. చికెన్ వండి పెడుతుంది చేతని.
నాకు రాదులేండి ఫ్రెండ్స్.
మొత్తం చూడండి ఎట్లా కనిపిస్తుందో.
కిచెన్ ఇది మా స్టాండ్.
వద్దులే, కనిపిస్తుంది.
ఇది లాస్ట్ రూమ్. అక్కడ నుంచి మొత్తం స్ట్రైట్గా 3 రూమ్స్ ఉన్నాయి.
ఇంత చైతన్య డ్యాన్స్ చేస్తుంది ఈరోజు.
Yes, Sunday, today is Sunday, fun day also.
మీరు ఈ వీడియో చూసే కల్లా చైతన్య సాట్లో డ్యాన్స్ చేసి ఉంటుందండి. అట్లా చాలా రోజులు 2 వారాలు అవుతుంది డ్యాన్స్ చేయక. చైతన్య ఫ్యాన్స్
ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాబ్లం వస్తుంది. అటు 2 వీక్స్ వచ్చింది.
ఎగ్జామ్స్ ఉన్నాయండి మెయిన్ పాపం. ఎగ్జామ్స్ ఉన్నప్పుడు నేనే వద్దంటాను, ముందు మెయిన్ చదువు ముఖ్యం కదా అని నేను చదువు ముందు చదువుకో అని చెప్తాను. అందుకని ఇంకా 2 వారాలు కుంటు పడింది.
నేను వేసేది కానీ సండే సండేనే. ఒకసారి ఏమో ఒక ప్రాబ్లం తెలియదు, ఇంకోసారి ఏమో ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇప్పుడైతే ఎగ్జామ్స్ అయిపోయాయి కాబట్టి ఈ సండేకి నిన్ననే కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి ఈరోజుకి డ్యాన్స్ చేస్తున్నా. రేపటి నుంచి నేను full free friends.
Full free Chaitanya enjoy. ఇంకా
మళ్ళీ ఎగ్జామ్స్
చైతన్య అభిమానులు ఇంకా బాగా ఇష్టపడతారు డ్యాన్స్. ఇంకా చూస్తారు ఎన్ని లైకులు వచ్చాయో. ఇంకా నేను ఇంక ఈ వీడియో వచ్చేగల మీకు
ఏమో బాగా అయితే వచ్చాయి, లేదంటే లేదంటే కదా.
ఎందుకు బాగేవు నీకేందే అంతమంది ఫ్యాన్స్ అడుగుతూనే ఉన్నారు తెలుసా. చాలా మంది కామెంట్ కూడా మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. డ్యాన్స్ అన్ని ప్రతి ఒక్కరికి కామెంట్లు పెట్టిన వాళ్ళకు.
పేరు పేరు నాకు thanks. మన ఛానల్ అయితే 1000 దగ్గర ఉంది. మీరు ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుంటారు ఫ్రెండ్స్?
చైతన్య ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేయాలని ఎదురు చూస్తుందండి.
నా డ్రెస్ కానీ ఒకటి రివీల్ చేయాలి 1000 సబ్స్క్రైబర్స్ అయితే.
1000 మంది సబ్స్క్రైబ్ అయితే గాన డ్రెస్ కొత్త కొనిపెట్టిందంటండి. ఆ డ్రెస్ వేసుకుంటారంట కేక్ కట్ చేసేటప్పుడు. అంతవరకు వేసుకొని ఇంకా శబ్దం చేసి ఆ డ్రెస్ నాకు కూడా చూపించాలి ఇంతవరకు. ఇంకా చూపి నేనన్నా చూస్తానే నాకు కూడా చూపించాలి.
సస్పెన్స్.
డైరెక్ట్ నువ్వు వీడియో నువ్వు నేను వేసుకునేప్పుడే చూడాలా అంటే అని చెప్పేసింది. చూద్దాం, నేను కూడా మీ అమ్మడే ఇంక వెయిటింగ్ చేస్తున్నా అండి ఏం డ్రెస్సు.
ఇప్పుడైతే 900 అయినారు, ఇంకా 100 మెంబర్స్ ఉన్నారు మనకైతే. ఈ వీడియో చూసేసరికి మీరైతే ఒక 10 సబ్స్క్రైబర్స్ పెరిగింటారు అంతే. పెరుగుతున్నారు మనకైతే. ఇప్పుడైతే 900 అయినారు, ఇంకా 100 మెంబర్స్ ఉన్నారు మనకైతే. ఎప్పుడైతారో ఏమో.
వినాయకి చవితి వస్తుంది కదండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
అదండి ఇక్కడ మేమే
మేము కూడా మంచి మంచి వీడియోలు వస్తాయండి, మీరు చూస్తూనే ఉండండి.
మా దగ్గర అయితే గణపతి
మీ సపోర్ట్ చాలా కావాలా నాకు.
పండగ వస్తుంది కాబట్టి మా దగ్గర అయితే మీకోసం స్పెషల్ స్పెషల్ వీడియోస్ ఉన్నాయి, వస్తాయి అవి. గణపతి పండగ వస్తుంది కదా, మీకు కానీ వస్తాయి స్పెషల్ స్పెషల్ అంటే స్పెషల్ వీడియోస్ వస్తాయి మీకైతే.
మీరు డైలీ చూడండి నా వీడియో, మా వీడియోలు వచ్చేసి.
మీరైతే రెడీగా ఉండండి లైకులు కట్టేయడానికి అన్నిటికీ. అక్కడైతే అవి అవుతున్నాయి.
ఇంకా వచ్చేసి నేను చికెన్ చేస్తున్నాను అండి, గోంగూర చికెన్ చేసిన. ఒక పొయ్యి మీద చికెన్ అది గోంగూర ఉడుకుతుంది, ఒక పొయ్యి మీద ఇంకా చికెన్ వేయాలండి. ఉల్లిగడ్డలు టమాటాలు మగ్గుతున్నాయి, అందుకని ఇంకా
ఇక్కడైతే పప్పు ఉంది, పప్పు అయిందండి.
అన్న అట్టే ఉండు, ఫోటో కొడతా. చైతన్య వంట చేస్తుందండి మాకు.
వంట చేస్తున్నా ఫ్రెండ్స్.
ఆదివారం కాబట్టి ఇంకా మీ ఇంటికానే ఉంటారు చైతన్య వాళ్ళు, జగను, జగన్మోహన్ రెడ్డి.
ఇంకైతే నేనైతే రేపు పొద్దున పొద్దున వస్తే మధ్యాహ్నం ఒకటి ఇంటికి వెళ్తాను తినడానికి. ఇంకా రాత్రి వరకు ఆంటీ వాళ్ళ ఇంట్లోనే ఉంటాను. అయితే కావాలంటే అడగండి.
అదే కదా, అవునండి, సేమ్ నిజమే, కరెక్టే. నాకన్నీ ఉంటారండి పిల్లలు అలా.
ఇప్పుడు ఇది మధ్యాహ్నం కాబట్టి పోయేసి వచ్చినాను ఇప్పుడే మా అమ్మగారికి.
ఇల్లు పక్కనే లేదే, దూరం కూడా కాదు, మా ఇంటి పక్కనే ఇల్లు, రెండు ఇల్లు అంతే మధ్యన.
అంతే, పక్క పక్కనే కొంచెం.
వాళ్ళ ఇంటికి మా ఇంటికి ఇంక అంతే. బాయ్ అండి, బాయ్ చెప్పు.
ఫస్ట్ అయితే సుప్రియ ఫ్రెండ్, సుప్రియ తర్వాత నేను ఫ్రెండ్.
అమ్మ అది కూడా చెప్పాలా?
ఎస్ ఎస్ చెప్పాలి కదా యూట్యూబర్కి.
కానీ మీరు తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళు కూడా షేర్ చేయండి మన వీడియోలు.
ఎవరికైనా చెప్పండి యూట్యూబ్ ఛానల్ చూడు బాగుంటాయి అని. అట్లనే మీకు నచ్చితేనే చెప్పండి, మళ్ళీ
అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలనో కామెంట్లో పెట్టండి, చెప్పండి.
కామెంట్ చేయండి. మేమైతే చేయడానికి ట్రై చేస్తాము,
మాకు వీలైతే మేము వీడియోలు చేయనికే చేస్తామండి, మేము ట్రై చేస్తాం.
ట్రై చేస్తాం. ఇప్పుడైతే మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా దాని గురించి మర్చిపోయినాం ఫ్రెండ్స్.
చూడండి ఇంకా ఇవైతే మగ్గిపోయినాయి.
ఇప్పుడైతే దీనిలో ఏమవుతుందో నాకైతే తెలియదు, అనే తెలియదు చెప్పినా కదా ఫ్రెండ్స్ నేను మీకు.
చైతన్య వీడియోలు తీస్తుంటుందండి అంతే. ఇంకా ఏం చేస్తానో అన్నీ మళ్ళీ నా వీడియోలు చూస్తుంటుంది, ఇంకా ఏం చేస్తానో తెలియదు అంటుంది. అంటే నేను ఒక్కొక్క
ఏమో చికెన్ అయితే చేస్తారు కానీ స్పెషల్ స్పెషల్ చేస్తారు కదా మీరు. ఇది ఒక కొత్త రకం అనుకుంటా, అంతే కదా? అంతే కదా ఫ్రెండ్స్?
మళ్ళీ వినాయకుడికి పెడితే ఇంకా వారం రోజులు ఇంకా తినమండి. ఇంకా ఊర్లో వినాయకుడు ఉంటాడు కాబట్టి ఇంకా తినకూడదు.
అవును, మీకైతే స్పెషల్ స్పెషల్ వీడియోస్ వస్తాయి గణపతి పండుగ కాబట్టి రెడీగా ఉండండి.
మా ఇంటి పక్కనే కూర్చోబెడుతున్నాం, మా ఇంటికాడనే కూర్చో.
మేమే పెడుతున్నాం గణపతి. అది పక్క వీధికి పోవాలంటే మాకు బస్ చిరాకు పుడుతుంది ఫ్రెండ్స్, అందుకే మేమే పెట్టుకుంటున్నాము. ఫస్ట్ టైం అయితే మేము పెట్టుకోవడం అయితే గణపతి.
మా సందులో మనమే సర్దేసుకున్నాం.
ఈసారి అయితే కొంచెం చిన్నది పెట్టుకుంటాం, సెకండ్ టైం అయితే కొంచెం పెద్ద పెద్దగా చేసుకుంటా పోతాము. ఇప్పుడైతే పసుపు వేస్తుంది ఆంటీ, పసుపు పెడతాము. మా గణపతి ఫేస్ కానీ చెప్తాము, మేము ఎట్లా ఎంజాయ్ చేసినాం అంతా చూపిస్తాం. మీకైతే ఫుల్ ఇంట్రెస్ట్ ఉంటుంది, మీరైతే కంపల్సరీ చూడండి ఆ వీడియో. మన ఛానల్ని ఎప్పటికప్పుడు చూడండి, రోజు ఒక వీడియో వస్తుంటుంది, అప్పుడప్పుడు ఒక వీడియో రాదు, ఫెయిల్ అవుతుంటుంది,
అది ఫేమస్
ఫెయిల్ అవుతుంటుంది, ఒక్కొక్కసారి లేట్ అవుతుంటుంది, ఒక్కొక్క రోజు వెయ్యం మేము వీడియోస్.
ఎందుకు ఫెయిల్ అవుతుంది? ఏ ఛానల్ డైలీ ఇప్పుడు ఎప్పుడో నాకు నెట్ లేకపోతేనే ప్రాబ్లం అండి.
ఎప్పుడో కట్టలేండి ఫ్రెండ్స్, మళ్ళీ రోజు అనుకుండేడు.
కాదండి, నెట్ లేకపోతేనే ఏదైనా ప్రాబ్లం వచ్చినా నేను వీడియో పెట్టాను. కానీ డైలీ మన వీడియో 10:30 కల్లా వచ్చేస్తుంది. 10:30 కాకుండా కరెక్ట్ 10 గంటల 11 గంటలకు పొద్దున వచ్చాదండి.
ఇప్పుడు కానీ ఒక వీడియో పెట్టేసింది ఆంటీ.
డైలీ ఒక వీడియో 2 సార్లు వచ్చాయండి మన వీడియోలు వచ్చి. మీరు చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.
పొద్దున ఒక షార్ట్ వస్తుంది ఫ్రెండ్స్, పొద్దున ఒక షార్ట్ వస్తుంది. మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ 10కి ఆంటీ 6కి షార్ట్ వేసేస్తుంది లేచినమ్మడే. మళ్ళీ 10కి లాంగ్ వీడియో వస్తుంది. మళ్ళీ సాయంత్రం 6
నేనైతే ముందు లేయడమే ఏడన్నా పని చేస్తుంటాను, కానీ నేను మటుకు సెల్లు పట్టుకొని స్టార్ట్ చేస్తాను. ముందు రీల్ వేసేస్తా ఫస్ట్, వేయాల మన వాళ్ళకు కానీ నేను వేసేస్తా ముందు.
అంతే.
అది వేసినాకనే నేను మంచం దిగుతాను, అంతవరకు మంచం దిగానండి. ఎడిటింగ్ కూడా చేసుకొని అప్పుడు నేను దిగి నా ఇంట్లో పని నేను చేసుకుంటా.
మళ్ళీ పొద్దునకే ఎడిటింగ్ చేసుకుంటుంది ఫ్రెండ్స్.
మిగతా వీడియోలు కూడా
ఇప్పుడు ఏమేసిందో అది ఈరోజు 6కే ఎడిటింగ్ చేసేసుకొని మళ్ళీ 10 కల్లా వేసేస్తుంది వీడియో ఆంటీ.
ఇది చూపి చికెన్ వేసిన.
మళ్ళీ పనులు కానీ చేసేసుకుంటుంది అది ఇట్లా.
నేను ఎప్పుడు ఇంకా చేసి పెడతాను వెయిటింగ్. అంత ముందు ముందు చేసి పెట్టుకోను రోజు డైలీ నేను పొద్దున్నే వేసుకుంటా.
అదే చేసి పెట్టుకోదు, ఎప్పుడు టైం ఉంటే అప్పుడు ఆంటీ చేసేసుకుంటుంది. అదే ఇప్పుడు ఈరోజు సాయంత్రం టైం ఉందనుకో రేపటి వీడియో ఎడిటింగ్ చేసుకుంటా, టైం లేదనుకో రేపు పొద్దున్నే లేచి ఎడిటింగ్ చేసుకుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చికెన్ గణపతి పని వస్తుంది కాబట్టి ఇదే లాస్ట్ ఆంటీ తినేది చికెన్.
చేతనే తినేదలండి, చేతనే ఏం తినదు,
నేను సచినా తినాను ఫ్రెండ్స్ దాన్ని,
తినని సావాలి నన్ను చేతనే ఎందుకు కావాలా, బాగుండాలా తినాలి చేతనే.
నేను తినాను. ఏమో ఫ్రెండ్స్ నాకు అది తింటే ఏమో వాంతికి వస్తుంది.
చేతనే ఒక చికెన్ తినదండి, ఒక మటన్ తినదు, బిర్యానీ తినే ఏం తీపి కూడా
బిర్యానీలు అయితే రైస్ తింటా ఫ్రెండ్స్,
రైస్ తింటుందంట, ఉత్త రైస్ ముక్కలు తిన్నదంట. కానీ ఉత్త
పప్పు
తీపి కూడా తినాలి కదండి, నాన్ వెజ్ తినని వాళ్ళు తీపి అయినా తినాలి కదా, తీపి కూడా తిన్నదంట ఆ పిల్ల.
ఫ్రెండ్స్. నాకు గొంతు నొప్పి ఫ్రెండ్స్.
అట్లా తయారైంది ఆ పిల్ల. మీరైనా కామెంట్ పెట్టి చెప్పండి ఆ పిల్లకు. వాళ్ళ అమ్మ అయితే పాపం అల్లాడుతుంటుంది, ఏం చేసేటన్నా నా బిడ్డకు కానీ నాకు పాపం అంటూనే ఉంటుంది. చేతన తిన్నాక చాలా నిన్నైతే జ్వరం వచ్చి కళ్ళు తిరిగి కింద పడిపోయిందండి పాపం. అస్సలు శక్తే లేదు చేతనకు. తింటేనే కదా బాగా శక్తి ఉండే, తినకపోతే ఏమొస్తుంది?
మొన్న అంతా ఎగ్జామ్స్ ఫ్రెండ్స్. ఒకరోజేమో ఊరికి పోయినాను, ఆ ఎగ్జామ్ కింద మీద పడి 3 గంటలు నేర్చుకొని సచ్చినాను. ఆఖరికి
ఎందుకు అన్ని మాటలు
ఎట్లా కట్లా ఫెయిల్ కాకుండా పాస్ అయినా, పాస్ మార్క్స్ అయినా వచ్చినాయి. ఇంకా మిగతావన్నీ హైయెస్ట్ వచ్చినాయి ఫ్రెండ్స్. 20కి 20, 18, 19 అటు వచ్చినాయి ఫ్రెండ్స్.
అంతేనండి.
ఇంతసేపు మాట్లాడి మేము కూడా గురించి మర్చిపోయినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆంటీ ఉరుక్కుంటూ పోతుంది దాని కాడికి.
చూడండి చికెన్ ఉడికిపోయింది. లైట్ వేస్తాను
ఇక్కడైతే చికెన్ చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇది ఆంటీ వాళ్ళ కిచెన్.
చైతన్య మసాలా వేస్తాను.
మసాలా అంటే ఏందో, కొబ్బరి.
కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క, లవంగ, ఎల్లిపాయ అన్నీ మిక్సీ పట్టానండి.
మిక్సీ పట్టింది.
కొత్తిమీర మిస్ అయిపోయింది.
కొత్తిమీర లేదంట ఫ్రెండ్స్, మీ దగ్గర ఉంటే అయితే వేసుకోండి, మా దగ్గర లేదు, ఏమనుకోద్దండి మళ్ళీ దానికి. దండి వాటరు ఏం చేస్తుందో ఇది వేస్తుంది. పనిలో పని దాని కానీ కడిగి వచ్చాను, ఇది అది ఒకటి అని ఆంటీ.
అంటే దీనికి మసాలా ఉంటుంది, అందుకు కడిగేస్తాం.
వేస్ట్ అవ్వడం ఎందుకని నీళ్ళు పోయొచ్చి అది కానీ వేస్ట్ కాదని ఆంటీ ఐడియా.
అడిగే.
మీరైతే చూడండి మా వీడియోస్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇంత బతిమలాడుతున్నా మీకైతే మేమిద్దరము.
ఓ ఏమో ఎందుకులే చైతన్య, చూచారులే మన వాళ్ళు ఆడుకోరు. చూసి లైక్ కొట్టండి. చూస్తున్నారు కానీ లైక్లు కొట్టకుంటున్నారండి. ప్లీజ్ అండి, లైక్లు కొట్టండి. చూడండి నేను గోంగూర
మేమైతే అట్లని కాదు, ఒక వారం లైక్స్ వస్తే ఒక వారం లైక్స్ రావు అంతే మాదైతే.
చూడండి, ఇక్కడ గోంగూర చూడండి మెత్తగా ఉడకబెట్టి పెట్టుకున్నాను. గోంగూర ఎద్దాం. గోంగూర చికెన్ సూపర్ కాంబినేషన్ అండి, సూపర్ ఉంటుంది.
ఆంటీ భలే చేస్తారు ఫ్రెండ్స్ వంటలు అయితే. ఇంకా మీరు టేస్ట్ చేయలేదు, నేను టేస్ట్ చేసినాను నిజంగా ఫ్రెండ్స్, నా ప్రామిస్.
అబ్బా వాళ్ళ టేస్ట్ ఏమి చూస్తారు?
మీరు ఒక్కసారి తింటే ఆంటీ వంట, మీ యూట్యూబర్ వంట.
ఎక్కడ చూపించరా
ఇదే లాస్ట్ టైం ఫ్రెండ్స్, బాగా చూడండి ఇవి ఎట్ట చేస్తుందో ఆంటీ మళ్ళీ చెప్పదు రెసిపీ.
అబ్బో ఆట మాట్లాడాలి. చూడండి గోంగూర మెత్త ఉడకబెట్టి పెట్టుకున్నాను. సెగొచ్చిందా నీకు?
గోంగూర రాలేదే తీస్తున్నా.
ఇక్కడ చూపి ముందు నాకు. చూడండి ఇట్లా గోంగూర అల్లా బాగా మెత్త ఉడికెట్టి ఇంకా దీనిలో వేయాలా చికెన్లో, ఉడుకుతుంది. టేస్ట్ మటుకు అదిరిపోతుంది అండి గోంగూర చికెన్. చేయనొచ్చిందని చేతనే చూడండి వీడియో పాపం. కొంచెం ఉడకనండి. ఇంకా ఉడికినాక ఉప్పు కారం చూసి ఇంకా బంద్ చేయడమే, రెడీ అయినట్టే చికెన్.
ఫ్రెండ్స్ మొబైల్ తెచ్చుకోవడం మర్చిపోయినాను, ఇక్కడే పెట్టేశాను. ఇందాక చూపించింది కదా ఆంటీ బట్టలన్నీ, దీన్ని కూడా ఆరేసింది. అయితే మళ్ళీ ఆంటీ కాడికి వెళ్ళిపోద్దాం మనము.
ఇదండి, మళ్ళీ ఇంకొకసారి కలుపుకుంటుంది ఆంటీ.
మళ్ళీ తెచ్చినావా?
అవును.
ఏంది
అబ్బోయ్ చూడండి ఫ్రెండ్స్, పొగలు పొగలు ఇట్టుతున్నాయి పైకి.
ఉప్పు కారం సరిపోయినది చూద్దామండి. మా సున్ని ఒకటండి, నాకు సున్ని వెనికే సరిపోతా టైం. సూపర్ ఉందండి, ఉప్పు కారం సరిపోయింది. పుల్లగా భలే గోంగూర వేసినందుకు. దాండి నేను కూర చూడండి, చికెన్ భలే సూపర్ ఉందండి. కోట పేకి పెట్టి తమ్ముళ్ళు కొట్టు. చూడండి ఎంత బాగుంది చికెన్. మీకు నచ్చితే ట్రై చేయండి. గోంగూర చికెన్ సూపరు
కాంబినేషన్
భలే బాగుంటుందండి.
ఇప్పుడైతే చేసేసింది. ఇంతే అండి మన వీడియో.
సూపర్ ఉందండి. ఇంకా బాయ్ అండి.
ఇంతే అండి మన వీడియో. Bye bye friends.